రాష్ట్ర క్రీడాకారులు ఒలింపిక్స్‌లో మెడల్స్ సాధించేలా ప్రభుత్వం క్రీడా పాలసీ రూపొందిస్తూ ముందుకు సాగుతోందని IT పరిశ్రమల శాఖ మంత్రి దుద్దిల్ల శ్రీధర్ బాబు తెలిపారు. కరీంనగర్లోని అంబేద్కర్ స్టేడియంలో డెబ్బై రెండవ రాష్ట్ర స్థాయి స్త్రీ, పురుషుల కబడ్డీ పోటీలకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ముప్పై మూడు జిల్లాల నుంచి వచ్చిన క్రీడాకారులు మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. అంతర్జాతీయ క్రీడాకారుడు, ఇండియా కోచ్ శ్రీనివాస్ క్రీడా జ్యోతిని వెలిగించారు. మంత్రి శ్రీధర్ బాబు, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ఒలింపిక్ కబడ్డీ క్రీడా అసోసియేషన్ జెండాలను ఎగురవేశారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ తెలంగాణ క్రీడలకు పెద్దపీట వేస్తోందని, గత ప్రభుత్వం విద్య, వైద్యంతో పాటు క్రీడలను నిర్లక్ష్యం చేసిందని విమర్శించారు. రానున్న రోజుల్లో మరింత ప్రోత్సాహం అందించేలా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రభుత్వం ముందుకు సాగుతోందని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు.
ఈ కబడ్డీ ప్రో కబడ్డీ అయిన వెంటనే ఏ విధమైన ఆదరణ దొరికింది. ప్రో కబడ్డీ మ్యాచ్లే ఈ రోజు టీవీలలో మనం చూస్తూ ఉంటాం. అలాంటి వారు రేపు పొద్దున ప్రో కబడ్డీలో ఎంతో మంది ఉండొచ్చు. ఇక్కడ నేను కబడ్డీ ఆడతాను, జాతీయ స్థాయిలో అంతర్జాతీయ స్థాయిలో టోర్నమెంట్లు ఆడాలని మీ మనసులో, అంటే ఫైర్ ఇన్ the belly అంటాం కదా, మీ మనసులో ఉండాలి. నేను ఖచ్చితంగా ఆడి తీరాలి జాతీయ స్థాయిలో. ఆ స్పోర్టివ్ స్పిరిట్ ఉన్నది కాబట్టి ఈ రోజు చాలా జిల్లాల నుంచి ముప్పై మూడు జిల్లాలు ముప్పై నాలుగు టీమ్స్ ఇక్కడికి వచ్చిన సందర్భంలో నేను ఒకటే మాట మనం చేస్తాను, బాగా ఆడండి.
సో డెబ్బై రెండవ పురుషుల ఆరు మహిళల కబడ్డీ పోటీలు కరీంనగర్ జిల్లాలో జరుగుతున్నాయి.
అంశంలో నిర్ణయాత్మక శక్తి ఎక్కడ ఉంటుంది? ఈ పరిచయ కార్యక్రమంలో ఉంటుంది. ఏ నిర్ణయాత్మక అడుగు వేయడం ఉంటుందంటే ఈ పరిచయ కార్యక్రమంలో ఉంటుంది.
బ్రహ్మాండమైన అరేంజ్మెంట్ చేయడం జరిగింది తెలంగాణ కబడ్డీ అసోసియేషన్ ఆధ్వర్యంలో. ఇక్కడ బాగా ఆడిన ప్లేయర్స్ మన పటాన్చెరులో జరగబోయే నేషనల్స్ లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది.
ఈరోజు గౌరవ మంత్రివర్యులు వారి యొక్క శైలిలో పరిచయం చేసుకునేందుకు
అలాగే అబ్బాయిలు మాత్రం గుజరాత్ లో జరగబోయే ఫిబ్రవరిలో అక్కడ పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. దీంట్లో బ్రహ్మాండమైన ఆడిన వాళ్ళందరూ కూడా ఇండియన్ టీమ్ లో పిక్ చేస్తారు.
చిరునవ్వులు చిందిస్తూ,
సో వీళ్ళందరినీ కూడా ఏషియన్ గేమ్ లో సెలెక్ట్ అయ్యే ఆస్కారం ఉంటుంది.
ఆప్యాయతను ఒలకబోస్తూ క్రీడాకారులను పరిచయపరుస్తున్నటువంటి గౌరవ మంత్రివర్యులు మినిస్టర్.
కాబట్టి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి కరీంనగర్ జిల్లా కబడ్డీ అసోసియేషన్ అద్భుతమైన ఫెసిలిటీ చేయడం జరిగింది.
టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు అండ్ జైపూర్ పింక్ ప్యాంథర్స్కి నేను అక్కడ ఆడడం జరిగింది. అండ్ తర్వాత ఇక్కడ కరీంనగర్ టౌన్లో జరుగుతున్న డెబ్బై రెండవ senior and and women and ఇటు చూస్తే కనుక మెన్ మధ్యన ఇక్కడ ఒక మంచి టోర్నమెంట్ కండక్ట్ చేస్తున్నారు. అండ్ ఇక్కడ కరీంనగర్ డిస్ట్రిక్ట్ కబడ్డీ అసోసియేషన్ వారు చాలా చక్కటి ఆర్గనైజింగ్ చేశారు. ఇక్కడ చూస్తే కనుక మ్యాచ్ చేయడం కానీ అండ్ ఇక్కడ ఉండడానికి ఫెసిలిటీస్ కల్పించారు. అండ్ ఫుడ్ కానీ అన్ని కూడా ఎవ్రీథింగ్ కూడా చాలా చక్కగా అరేంజ్ చేశారు.